మూడు వందల జయంతి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మే ముప్పై ఒకటవ తేదీ ఆవిడ మూడు వందల జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు చోట్ల పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాలు నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఒకటి రాజమహేంద్రవరంలో, రెండు శ్రీశైలంలో జరుగుతూ ఉన్నాయి. రాజమహేంద్రవరం కార్యక్రమానికి సంబంధించి రేపు ఉదయం పది గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది. పది గంటలకి వై జంక్షన్ నుంచి ఊరేగింపుగా పదకొండు గంటలకి మంజీరా హోటల్కి రావడం, అక్కడ సభ జరపడం, ఆ సభలో ముఖ్య అతిథిగా ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అరుణ్ సాహో గారు పాల్గొంటారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కానీ ప్రధాన నాయకులు కానీ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. పెద్ద ఎత్తున మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా అటువంటి మహానుభావురాలి జీవిత చరిత్ర ప్రపంచానికి తెలియాలి. తద్వారా ఒక స్ఫూర్తిదాయకంగా ఒక సుపరిపాలనకి, రైతు సంక్షేమానికి, మహిళా సాధికారతకి, ధర్మ ప్రతిష్టకి అన్నిటికీ నిర్వచనంగా నిలిచిన ఆ ధీరవనిత యొక్క చరిత్ర పది మందికి తెలిసి తద్వారా అందరూ స్ఫూర్తి పొందాలి, ఆ విధంగా జీవనం సాగించాలి, అటువంటి పరిపాలన భవిష్యత్తులో ఉండాలి అనే ఆలోచనతో నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి చేసుకునేది, అందరూ ఈ కార్యక్రమంలో హాజరు కావాలి. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించడం, విజయవంతం చేయడం ద్వారా ఆ ధీరవనిత యొక్క చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇటువంటి మహానుభావులు మూడు వందల సంవత్సరాల క్రితమే అంత సుపరిపాలన అందించారు, అనేక సంఘ సంస్కరణలు చేశారు, మహిళలకు అండగా నిలబడ్డారు, రైతులకు అండగా నిలబడ్డారు, మౌలిక వసతులు కల్పించారు. ఇటువంటి విషయాలు వింటే ఆశ్చర్యం కలిగే పరిస్థితి. మూడు వందల సంవత్సరాల క్రితమే అంతటి ఆలోచనతో, అంతటి వివేకంతో ప్రజలకి ఏ సౌకర్యాలు కావాలో ఆలోచనతో పరిపాలన చేసిన వ్యక్తులు ఇవాళకే ఆదర్శంగా ఉండాలి, ప్రపంచానికి ఆదర్శంగా ఉండాలనేది నరేంద్ర మోడీ యొక్క ఆలోచన. ఆ ఆలోచన అందరూ అందిపుచ్చుకోవాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. అందరికీ ఆహ్వానం, అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయమని మరొక మారు హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.